ఈ రోజున మనము మూడు పాలు గురించి మాట్లాడుకుందాం. దేని గురించి? ప సరిగమ పదనిసలో ప అనమాట. హల్లెలూయా. ఏం పా చెప్తాడో అని చెప్పేసి అనుకోవద్దు. హల్లెలూయా, హల్లెలూయా. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక కూడా పాతోటే మొదలవుతుంది అనమాట. హల్లెలూయా. మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 17, 18 వచనం చదువుదాం. పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చు దేవుడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు గనుక మీరు పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడుపుడి. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేతక మీరు విమోచింపబడలేదు కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. చాలా చక్కటి మాటలో పేతురు గారు రాస్తా ఉన్నాడన్నమాట. అందులో మొట్టమొదటి మాట, మొట్టమొదటి పాయింట్ అన్నమాట, పక్షపాతము లేకుండా. మనుషులకు ఉండే బుద్ధి పక్షపాతం అన్నమాట. పక్షపాతం ఉండదా? నాకు పక్షపాతం లేదని చెప్పి అన్న వాళ్ళు ఒకసారి చేయి చూపిస్తారా? చూసావా ఎంత గొప్పలో మనము. హల్లెలూయా. యేసు ప్రభు మీలో పాపం చేయనుడు ఎవడో మొట్టమొదటగా రాయేంట్రా అంటే ఆ యూదులు ఇజ్రాయెల్ అందరూ కూడా రాళ్ళు తీసి కింద పడేసి వెళ్ళిపోయారంట. చూసా, మనం కూడా చేయత్తలేదు, గొప్పలమా కాదా? హల్లెలూయా, హల్లెలూయా. పక్షపాతం అనేది మనము కలిగి ఉంటే, పక్షపాత ధోరణి అనేది మనం చూపిస్తూ ఉంటే మన బ్రతుకులన్నీ కూడా ఇంకా ఏ ధోరణి ఏ స్థితిలో ఉన్నాయంటే ఇంకా పాపపు స్థితిలోనే ఉన్నాయని. తన యొద్దకు వచ్చి వారి పట్ల దేవుడు ఎవరిని కూడా పక్షపాత ధోరణిలో చూసేవాడు కాదు. కానీ దేవుని మందిరంలో కూర్చుండు కూడా, దేవుని సన్నిధిలో దేవుని ఆరాధిస్తూ కూడా మనలో చాలామందికి ఏముంటుందంటే ఆ పక్షపాత బుద్ధి అనేది ఉంటుంది. ఈ పక్షపాత బుద్ధి అనేది మనము విసర్జించకపోతే, విసర్జించకపోతే దేవుడు అంటున్నాడు, నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి నా మందిరానికి వచ్చినా, నువ్వు ఎన్ని సంవత్సరాలుగా నా పరిచర్యలో ఉన్నా, నువ్వు ఎన్ని సంవత్సరాలుగా ఎన్ని మంచి కార్యాలు చేసినా కూడా నీ హృదయంలో ఉన్నటువంటి ఆ బుద్ధిని నువ్వు మార్చుకోకుండా ఉంటే కనుక నువ్వు ఎన్ని చేసినా కూడా వాటినన్నిటినీ కూడా నేను ప్రక్కనే పెడతాను, నాకైతే పక్షపాతం ఉండదని చెప్తున్నాడు ఆయన. యూదుడని, ఇజ్రాయేలుడని, లేకపోతే గ్రీసు దేశస్థుడనో ఏ భేదము లేదు. దేవునికి అసలు భేదమే లేదు. కానీ దరిద్రం ఏంటంటే క్రీస్తు యొక్క సంఘంలో ఉన్నటువంటి మనుషులకు ఇంకను భేదముల చేతనే నిండిపోయారు, ఇంకను పక్షపాత ధోరణిలోనే నిండిపోయారు, ఇంకను అసూయలోనే నిండిపోయి జీవించేస్తూ ఉన్నారు. ఈ క్షణంగా దేవుడు కనుక వస్తే పైకి వెళ్తావా, ఇక్కడే విడువబడతావంటే మెజారిటీ పీపుల్ అంతా కూడా ఏమవుతారో తెలుసా? ఇక్కడే ఉండిపోతారు, ఇక్కడే ఉండిపోతారు. దేవుని యొక్క వాక్యం అని తెలియదా అనడానికి లేదు. దేవుని యొక్క వాక్యం తెలుసు. దేవుని యొక్క వాక్యాన్ని చదవట్లేదా అంటే చదువుతారు, ధ్యానం చేస్తారు. బైబిల్లో ఒక రిఫరెన్స్ చెప్తే వెంటనే ఏం చేస్తారన్నమాట, టక్కని తీసి చదువుతాం. తప్పేమి కాదు. కానీ చదివే నీవు, వాక్యమును తెలుసుకున్న నీవు ఇంకను అదే స్థితిలో ఉండిపోతే మనం ఎవరికి మాదిరికరంగా ఉంటాం, ఎవరికి ఆశీర్వాదకరంగా ఉంటాం, ఎవరికి మహిమకరంగా మనం ఉంటాము? ఒకసారి ఆలోచించాలి. దేవుడు మనిషి యొక్క బాడీని అంటే పై రూపాన్ని, ముఖాన్ని, తనకున్నటువంటి బలాన్ని, తనకున్నటువంటి జ్ఞానాన్ని చూచేవాడు కాదు. దేవుడు చూసేది నీ యొక్క హృదయము, నీ మనస్సు. దేవుని యొక్క వాక్యానికి తగినట్లుగా నీవు మార్చుకుని జీవిస్తున్నావా లేదని చెప్పేసి దేవాతి దేవుడు ఏం చేస్తుంటాడనమాట, ప్రతిరోజు కూడా మన హృదయాన్ని ఆయన పరిశీలిస్తూ ఉంటాడు. దరిద్రం ఏంటంటే మనల్ని మనము వాక్యమైన అద్దంలో చూసుకుని సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయకోకుండానే మన సహజమైనటువంటి స్థితిని మార్చుకోకుండా బ్రతికిస్తూ ఉంటాం. అందుకే దేనికి వాక్యం ఏముంటుందంటే, అద్దంలో తన సహజమైన ముఖాన్ని చూసుకుని బయటికి వెళ్ళి మర్చిపోయిన వాడు ఎలాంటి వాడంట?
ఆ వాక్యమును విని దాని ప్రకారము నడుచుకొనన్నటువంటి వాడు. ఎక్కడుంది? యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం రెండో అధ్యాయమా? మొదటి అధ్యాయం చదవనమా. ఎవడైనను వాక్యమును వినివాడయ్యుండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే ఆ అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుషుని పోలి ఉన్నాడు. వాడు తను చూసుకుని అవతలికి పోయి తాను ఎట్టివాడో వెంటనే మరచిపోవును కదా. దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతుంది, మన స్థితిని చూపిస్తూ ఉంది, మన యొక్క పరిస్థితిని చూపిస్తూ ఉంది. మన యొక్క స్థితి ఎలాగుందో, దేవుని యొక్క వాక్యానికి తగినట్లుగా ఉందో లేదో చూపిస్తూ ఉన్నా కూడా చూసుకుని ఏం పర్లేదులే అని చెప్పేసి బైబిల్ మూసేసి మరలా ఆ పాత రోత జీవితాన్ని జీవించేవాడు అనమాట. ఎవరు అద్దంలో చూసుకుని బయటికి వెళ్ళిపోయి నేను ఎలాగున్నానో మర్చిపోతాడు. నేను మంచివాడుగున్నానా చెడ్డవాడుగున్నానా, నేను వాక్యం అనే అద్దంలో చూసుకున్నప్పుడు నా బ్రతుకు మారిందా లేదని చెప్పేసి చూసుకుని మరలా బయటికి వెళ్ళిపోయి మామూలుగా జీవించేవాడు అన్నమాట. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నువ్వు అలాగే జీవిస్తే గనుక దేవుడికి ఏముండదంట? పక్షపాతం ఉండదు. పుట్టింది మొదలుకొని వీడు నా సన్నిధిలోనే ఉన్నాడే, ప్రతి ఆదివారము నా మందిరానికి వస్తున్నాడే, ప్రతి ఆదివారము పరిచర్యలో ఉంటున్నాడే అని చెప్పేసి దేవుడు మనల్ని అటెండెన్స్ చూసి మనను జాలి చూపిస్తాడని చెప్పేసి అనుకుంటే మంది అపోహ అవుతుంది అనమాట. మనం భ్రమలో బ్రతికేస్తున్నాం. ఆ భ్రమలో నుంచి బయటికి రావాలని చెప్పేసి దేనికి వాక్యం చెప్తుంది. ద్వితీయోపదేశ కాండంలో చెప్తాడు, 10వ అధ్యాయము 17 వచనము, ఏలయనగా నీ దేవుడైన యెహోవా పరమదేవుడును పరమ ప్రభునే ఉన్నాడు. ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టని వాడు, లంచము పుచ్చుకొనని వాడు. ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టని వాడు.
దేవుడు ముఖాన్ని చూసి అబ్బా చాలా అందంగా ఉన్నావు అని చెప్పేసి రానాయన లోపలికి అని చెప్పేసి పరలోకంలోకి ఎంట్రీ బోర్డు మనకిప్పుడు. ఆయన మన ముఖాన్ని కానీ, మనకున్నటువంటి శక్తిని కానీ, మనకున్నటువంటి సామర్థ్యమును కానీ, మనకున్నటువంటి జ్ఞానము కానీ, మన ఏ ప్రాంతంలో పుట్టామని ఆ ప్రాంతము కానీ, ఏ కులమని చూసుకుని మనం విర్రవీగుతున్నామో ఆ కులాన్ని బట్టి కానీ, దేన్ని బట్టి కానీ దేవుడు ఎక్కడ కూడా మనకి ప్రాధాన్యత ఇవ్వడం. నువ్వెక్కడి వాడివైనా, ఎలాంటి వాడివైనా దేవుని యొక్క వాక్యములో నిన్ను నువ్వు చూసుకున్నప్పుడు, ఎప్పుడైతే నువ్వు సరి చేసుకుంటావో దేవుని యొక్క దృష్టికి చాలా చాలా ఉన్నతమైన వాడిగా, ఉన్నతమైనటువంటి స్త్రీగా నువ్వు కనిపిస్తావు. దేవునికి నరుల యొక్క ముఖము కాదు. మనము ఆయనకి లంచం ఇచ్చి కొనాలని చెప్పి చూస్తే ఆయన లంచానికి తలొగ్గే ఆయన కాదు. హల్లెలూయా. యేసుక్రీస్తు యొక్క బోధనలు మనం వింటున్నప్పుడు, ఆయన పరిసయ్యులు సద్దూకయ్యుల గురించి మాట్లాడాలనుకున్నప్పుడు ఏమాత్రము కూడా భయపడకోకుండా, నిర్మోహమాటంగా, ఎలాంటి మొహమాటం లేకోకుండా దేవాతి దేవుడు తన యొక్క పరిచర్యను చేసినట్టుగా మనం చూస్తాం. ఈరోజు మనుషులకు భయపడతారు చాలామంది. మనుషులకు భయపడాల్సిన అవసరమే లేదు. దేవుని యొక్క వాక్యం ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించడానికి నువ్వు సిగ్గుపడవసరం లేదు. అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, దేవుని ఎదుట సిగ్గుపరచబడనక్కర్లేని పనివానిగా నిన్ను నువ్వు జాగ్రత్తగా కాపాడుకొని చెప్తాడు. దేవుని పని చేయడానికి సిగ్గుపడవలసిన పని లేదు మనకి, భయపడాల్సిన పని లేదు మనకి. దేవుని యొక్క వాక్యం ఏదైతే హెచ్చరిక చేయమంటుందో, ఏదైతే ఖండించమని చెప్తుందో, ఏదైతే బుద్ధి చెప్పమని చెప్తుందో దాన్ని చెప్పడానికి భయపడకోకుండా చెప్పే దాయుసునుడే నిజమైన దాయుసునుడు. ఎవరు ఏమనుకుంటారు అనుకోని, ఎవరో వెళ్ళిపోతారు వెళ్ళిపోని. ప్రభు యేసుక్రీస్తు వారి వెనకాల పదుల సంఖ్యలో ఉన్నారు, వందల సంఖ్యలో ఉన్నారు. వందల సంఖ్యలో ఉన్నటువంటి వారు 70 మంది అయ్యారు. 70 మంది కాస్త 12 మంది అయ్యారు. ప్రభు యేసుక్రీస్తు వారు అంటున్నారు, మీరు కూడా వెళ్ళిపోతారా, మీరు కూడా వెళ్ళిపోతారా అంటే పేతురు అంటున్నాడు, నీవు నిత్య జీవపు మాటలు గలవాడవు. ఏమంటున్నాడు? నీవు నిత్య జీవపు మాటలు కలిగిన వాడవు, నిన్ను విడిచి మేము ఎక్కడికి పోతామని చెప్పేసి వారు ఇచ్చినటువంటి సమాధానము మనుషుల కోసం కాదు, ప్రాంతం కోసం కాదు, కులాల కోసం కాదు. యేసుక్రీస్తు ఈ భూమిపైకి వచ్చింది సమస్తమైన మానవాళిని తన శరీరంలోని ఒక భాగముగా చేసుకోవడానికి వచ్చాడు. కానీ ఈ రోజున క్రీస్తుని భాగాలుగా చేసి, ఏ భాగానికి ఆ భాగము విడి భాగాలుగా చేసి ఈ రోజున ఆయన యొక్క శరీరాన్ని దుఃఖపరిచే సేవ పరిచర్య చేస్తూ ఉన్నారు చాలామంది.
నేను నిజం చెప్తున్నాను, ఈ సంఘం అలా ఉండటానికి వీల్లేదు. నువ్వు ఏ ప్రాంతం వాడివైనా, ఏ కులాన్ని నుంచి వచ్చినా కూడా నువ్వు అలా ఉండటానికి వీల్లేదు. ఒకవేళ అలా ఉంటే కనుక నువ్వు ఈ లోకంలో ఎక్కడ విడుబడతావు, పరలోక రాజ్యానికి వెళ్ళవు. దేవుని యొక్క వాక్యాన్ని అర్థం చేసుకున్న వాడవైతే నీ సొంత శరీరమునకు వలె నీ పొరుగు వాడిని ఏం చేయాలి? ప్రేమించాలి. నువ్వు ప్రేమించలేకపోతున్నావంటే క్రీస్తు యొక్క ఆత్మ నీలో నీకు రాలేదు, క్రీస్తు ప్రేమ చేత నువ్వు నింపబడలేదు. ఇంకనూ నీవు లోకానుసారంగా ఎలాగున్నావంటే అన్యుల వలె ఉన్నావు, పైకి క్రైస్తవుడు లాగా నువ్వు నటిస్తున్నావు. ఎలాగున్నావంటే గొర్రె చర్మము కప్పుకున్నటువంటి ఒక తోడేలు లాంటి మనిషిగా నువ్వు ఉన్నావు. అలాంటి బ్రతుకు మనకొద్దు. ఇంకా కాలము సంకుచితమైనది. ఇంకను దేవుని యొక్క రాకడ ఆలస్యం అని చెప్పేసి మన ఇష్టానుసారమైన బ్రతుకును బ్రతకడానికి కాలము లేదు. ఈ రోజున సజీవ లెక్కలున్నాము, రేపటి దినానికి ఇలాగే ఉంటామని చెప్పేసి గ్యారెంటీ ఉందా? గుండె మీద చేసుకుని నువ్వు చెప్పగలవా? చెప్పలేవా? ఈ క్షణము సజీవ లెక్కలు ఉన్నాం, మరుక్షణము ఒకవేళ మృతులమైతే మన సోర్స్ డెస్టినేషన్ ఏంటి? మనం ఎక్కడికి వెళ్ళబోతున్నాం? మన క్రియలు మన వెంట వస్తాయి. మనం ఏది విత్తుతున్నామో అది మన వెంట వస్తుంది. అదే మనకి తీర్పు తీరుస్తుంది. ఆ తీర్పు ద్వారానే నీవు పరలోక రాజ్యానికి వెళ్ళాలో నరకానికి వెళ్ళాలో ఏది డిసైడ్ చేస్తుందంటే నీ క్రియలు. మనుష్యుడు ఏది విత్తునో అది కోస్తాడు, అది కోస్తాడు. దేవుని యొక్క వాక్యం వింటున్న మనందరం కూడా ఎలాంటి పక్షపాతము లేనటువంటి వారముగా మనం ఉండాలని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు. గలతీయులకి రాస్తూ చెప్తున్నాడు 2వ అధ్యాయం 6వ వచనంలో. త్వరగా చదవాలమ్మా, టైము సరిపోతుంది. ఎన్నికైన వారుగా ఎంచబడిన వారి యొద్ద నేను ఏమీ నేర్చుకొనలేదు, వారు ఎంతటి వారైనను నాకు లక్ష్యం లేదు. దేవుడు నరుని వేషము చూడడు, ఆ ఎన్నికైన వారు నాకేమీ ఉపదేశింపలేదు అంటున్నాడు. అపోస్తలుడైన పౌలు అంటున్నాడు ఏమనంటే, ఎవరైనా కూడా వారెంతటి వారైనా కూడా నాకు లక్ష్యం లేదు. ఎందుకు లక్ష్యం లేదు అంటున్నాడంటే, వారిని కడిగినటువంటి రక్తమే నన్ను కడిగింది, వారిని పిలిచినటువంటి దేవుడే నన్ను పిలిచాడు, వారితో మాట్లాడిన దేవుడే నాతో కూడా మాట్లాడాడు.
మీరందరూ కూడా నా దృష్టికి సమానులై ఉన్నారని చెప్పినటువంటి దేవుడు నన్ను పిలుచుకున్నాడో, నన్ను ఎన్నుకున్నాడో, నన్ను ఆయన పరిచర్యకు పంపాడని చెప్పేసి చాలా ఖండితంగా చెప్తున్నాడు, ధైర్యంగా చెప్తున్నాడు. దేవుడు పిలిస్తే మనకి ధైర్యం ఉంటుంది తెలుసా? ఆ ధైర్యం వేరేలా ఉంటుంది. ఆ ధైర్యంతో మాట్లాడుతున్నప్పుడు అనేకమైన హృదయాలు ఏమవుతాయి తెలుసా? దేవుని వైపు ఆకర్షింపబడతాయి. అనేకమైన హృదయాలు తెరబడతాయి. అనేకలు ఉన్నటువంటి ఆ అపోహలన్నీ కూడా తొలగించబడతాయి. అపోస్తలుడైన పౌలు అంత ధైర్యంగా నిలబడడానికి గల కారణం ఏంటంటే, తను లోకానుసారంగా, తను ధర్మశాస్త్రానుసారంగా జీవిస్తున్నటువంటి దినాలలో దేవుడు తను దర్శించి స్వరం ద్వారా తనతో మాట్లాడి, సౌలా, నేను నిన్ను ఎన్నుకున్నాను, ఎలాంటి వారిని నా వైపు త్రిప్పడానికంటే అనేకమైనటువంటి అన్యజనులను, వారు యూదులని కాదు, ఇశ్రాయేలుని కాదు, అందరినీ కూడా నా వైపు ఆకర్షించుకోవడానికి ఒక బలమైన పాత్రగా, ఒక శ్రేష్టమైనటువంటి పాత్రగా నేను నిన్ను ఎన్నుకున్నానని చెప్పేసి సౌలుతో దేవుడు మాట్లాడుతున్నాడు. క్రీస్తు యొక్క రాజ్యం కట్టేటప్పుడు అందులో కట్టుబాట్లు ఉండకూడదు, అందులో సరిహద్దులు ఉండకూడదు. క్రీస్తు యొక్క రాజ్యానికి సరిహద్దులు లేవు. ఏ చేతి సహాయం లేనటువంటి రాయి ఏం చేస్తుంది? ఆ పాదములను తుత్తునీలుగా చేస్తూ అది అంతకంతకంతకంతకంతకంతకంతకంత ఏమవుతుందన్నమాట, పెరిగి పెద్దదైపోతూ ఉంది. ఆ రాయి యేసుక్రీస్తు, ఆ రాజ్యము యేసుక్రీస్తు యొక్క రాజ్యము. ఆ రాజ్యములో ప్రతి ఒక్కడు కూడా ఆయన యొక్క కుమారుడే, ఆయన యొక్క కుమార్తె. ఆ రాజ్యంలోనికి వెళ్ళడానికి ఎలాంటి క్వాలిఫికేషన్ లేదు. ఉన్నది ఒకే ఒక క్వాలిఫికేషన్, విశ్వాసం. విశ్వాసము ద్వారానే ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందుకుంటారు. హల్లెలూయా, హల్లెలూయా. చెప్తున్నాడు ఇక్కడ, దేవుడు నరుని వేషము చూడడు. ఒక యూదుల్లాగా డ్రెస్ వేసుకుంటే యూదుడు అయిపోతామా చెప్పండి? ఓ సింగ్ లాగా డ్రెస్ వేసుకుంటే నువ్వు సిక్కు అయిపోతావా? అవలేము. నరుని యొక్క వేషము దేవుడు చూడడు. బుద్ధివంతుల్లాగా మనము పక్కకి చక్క నూనె పెట్టుకుని పక్క పాపిడి తీసి ఇక్కడ బొట్టెట్టుకుని వెళ్తే బుద్ధివంతులు అవుతామా? కొంతమందికి బొట్లు సెట్ అవ్వవు. ఆ సెట్ అవని ఫేస్ ఒకటి ఉందంటే అది నాదే. హల్లెలూయా. అస్సలు సెట్ కాదు. హల్లెలూయా.
అంటే దేవునికి కావలసింది మన వేషమా, మన భాష, మన బలమా కాదు. దేవునికి కావలసింది ఏంటనమాట, నీ యథార్థత. నువ్వు ఎలాగున్నావో అలాగే దేవునికి కావాలి. వేషాలు వేసుకుని వస్తే మాడు పగిలిపోతుంది. ఎవరికి పగిలినట్టు? ఆహాబు పగిలినట్టు. ఆహాబు మారు వేషంతో వెళ్ళాడు యుద్ధానికి. నన్ను ఎవరు కూడా గుర్తించకూడదు, నేను రాజుగా కనపడను, ఒక యుద్ధ వీరులాగా సైన్యంలో అందరితో కలిసిపోయి యుద్ధానికి వెళ్తానని చెప్పేసి వెళ్ళాడు. దేవుని యొక్క ప్రవచనం ఎక్కడైనా నిరర్థకమైందా? అక్కడ ఎవడో యుద్ధం రానివాడు అక్కడ ఉన్నాడంట. వాడు గురి చూడక చూడక వేస్తా ఉన్నాడు బోనాల్లో. వేస్తా ఉంటే గుడ్డులో మిల్లలాగా ఏమైందనమాట, కరెక్ట్గా వచ్చి ఆహాబు రాజు యొక్క ఛాతీలు దిగపడిపోయాడు. దేవుని నోటి నుంచి వచ్చే ఒక్క మాట అయినా కూడా నిరర్ధకము కానేరదు. అలాంటి మాటను వింటూ కూడా మనము ఈ లోకంలో మనుషుల యొక్క మాయోపాయములు, మనుషుల యొక్క ఆలోచనలు, మనుషుల యొక్క క్రియలను ఇంకనూ మన జీవితంలోకి ఆహ్వానిస్తున్నట్లయితే జాగ్రత్త. దేవుడు చెప్తున్నాడు, పక్షపాతం ఆయనకి లేదు. రోమీయులకు రాస్తూ చెప్తున్నాడు 2వ అధ్యాయము 11వ వచనము, దేవునికి పక్షపాతము లేదు. ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము లేకయే నశించెదరు. ధర్మశాస్త్రము కలిగిన వారై పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రానుసారముగా తీర్పు నందుదురు. హల్లెలూయా. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆదాము టైంలో దేవుడు తీర్పు ఎలా తీర్చాడంటే మనస్సాక్షిని బట్టి తీర్పు తీర్చాడు. దేన్ని బట్టి? మనస్సాక్షిని బట్టి తీర్పు తీర్చాడు. అబ్రహాము దగ్గర నుంచి మోషే వరకు దేన్ని బట్టి తీర్పు తీర్చాడంటే సున్నతిని బట్టి దేవుడు తీర్పు తీర్చాడు. ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత మోషే నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు వరకు కూడా దేవుడు తీర్పు దేన్ని బట్టి తీర్చాడంటే ధర్మశాస్త్రాన్ని బట్టి తీర్చాడు. ఇప్పుడు యేసుక్రీస్తు తర్వాత నుంచి దేవుని యొక్క రెండో రాకడ వరకు దేవుడు తీర్పు తీరుస్తాడు. దేన్ని బట్టి తీర్పు తీరుస్తాడంటే, అమ్మా చెప్పాలి, ఎవరు కరెక్ట్గా వర్డ్ చెప్తారో వాళ్ళకి 100 రూపాయలు ఇస్తాను. ఎస్, వాని క్రియలను బట్టి దేవుడు తీర్పు తీరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మొట్టమొదటి ఆదాము టైంలో మనస్సాక్షిని బట్టి దేవుడు తీర్పు తీర్చాడు. రెండు, సున్నతి. మోషే దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ సున్నతి చేసుకోవాలని చెప్పేసి తెలుసున్నప్పటికీ కూడా ఏం చేయలేదు, తన కుమారుడికి తనకిని చేసుకోలేదు. అప్పుడే కదా సిప్పోరా ఏం చేసింది? చేసిందా లేదా? అంటే తీర్పు దేన్ని బట్టి తీర్చాడు అక్కడ? సున్నతిని బట్టి. ఆ తర్వాత తీర్పు అంతా కూడా దేన్ని బట్టి దేవుడు తీర్పు తీర్చాడంటే ధర్మశాస్త్రాన్ని బట్టి. ఆ తర్వాత తీర్పు అంతా కూడా దేన్ని బట్టి అంటే మన క్రియలను బట్టి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మన క్రియలను బట్టి తీర్పు తీర్చబోతున్నాడు. ఇంకను వాక్యాన్ని విని వాక్యానుసారంగా మన బ్రతుకును మార్చుకోకుండా నిర్లక్ష్య ధోరణిలో జీవిస్తే మన బ్రతుకు చాలా చాలా దౌర్భాగ్యమైనటువంటి బ్రతుకుగా మార్చబడతాయి. ప్రియ సహోదరి సహోదరుడు, ఎందుకు చెప్తున్నానంటే కాలము చాలా చాలా సంకుచితమే, చాలా తక్కువ ఉంది. ఈ తక్కువ టైంలో విన్న వాక్యాన్ని మనము నిర్లక్ష్యం చేసి, అశ్రద్ధ చేసి, దీని యొక్క వాక్యాన్ని ప్రక్కన పెట్టి మనము మన జీవితాన్ని యథావిధిగా సహజమైన ముఖాన్ని మర్చిపోయి బ్రతికేసే వారముగా మనం ఉండకూడదు. హల్లెలూయా. కొలస్సీయులకు రాస్తూ చెప్తున్నాడు 3:25 వచనం, అన్యాయము చేసిన వానికి తాను చేసిన అన్యాయము కొలది మరలా లభించును, పక్షపాతము ఉండదు. దేవునికి పక్షపాతం ఉండదు. ఒకవేళ నేను గొప్ప పరిచర్య చేసేసి నాకు పుట్టిన కుమారుడు నీ చేతి నికృష్టంగా బ్రతకడానికి ఒకవేళ అబ్బా ఇజ్రాయేల్ రాజు పాస్టర్ ఎంత గొప్ప పరిచర్య చేశాడని చెప్పి వాడి మీద దయ చూపిస్తాడా? లేదు. ఏలీ మంచి సేవకుడైనా కూడా ఏలీ కుమారులను దేవుడు ఏం చేశాడు? శిక్షించాడు. సమూయేలు ఎంత మంచి ప్రవక్త అయినా సమూయేలు కుమారులను దేవుడు శిక్షించాడు. ప్రియమైన సహోదరి సహోదరుడు, దేవుడికి ఎలాంటి పక్షపాతము లేదు. మనకు కూడా ఏముండకూడదు అనమాట, పక్షపాతం ఉండకూడదు. పక్షపాతము లేకుండా జీవితం ఫస్ట్ పా అయింది. హల్లెలూయా.